నమస్కారం, YNC news కు స్వాగతం. ఆకాశమే హద్దుగా శ్రీ విశ్వనాథ్ కాన్సెప్ట్ స్కూల్ యాన్యువల్ డే వేడుకలు తుమ్మలపల్లి పాఠశాల వద్ద ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా, అమలాపురం రూరల్ సీఐ ప్రశాంత్ కుమార్, ఎస్ఐ తిరుమలరావు పాల్గొన్నారు. నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్నని, పాఠశాలలో అన్ని కార్యక్రమాలలో పాల్గొని విద్యను అభ్యసించి జిల్లా అధికారిగా ఇప్పుడు సేవలు అందిస్తున్నానని జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా అన్నారు. పాఠశాల విద్యతోనే మన ప్రవర్తన నియమావళి మొదలవుతుందని, మంచి ప్రవర్తనతో విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని సిఐ ప్రశాంత్ కుమార్ ఆకాంక్షించారు. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన నృత్యాలు తల్లిదండ్రులనే కాకుండా ముఖ్య అతిథులను కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ప్రాంత విద్యార్థులకు అత్యుత్తమ విద్యాబోధనే లక్ష్యంగా విశ్వనాథ్ కాన్సెప్ట్ స్కూల్ పనిచేస్తోందని స్కూల్ డైరెక్టర్ లోక్నాథ్, ప్రిన్సిపల్ బూలా వెంకట్రమణి తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డీ సుభాషిణి, గునిశెట్టి చిన్నబాబు, నాతి శ్రీనివాసరావు, పల్లి జేమ్స్ రాజు, పులుసుగంటి రాజేశ్వరి అత్యధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
This is Loknath, Vishwanath English medium school Tummalapalli చైర్మన్గా ఉంటున్నాను. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి యానివర్సరీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులకు, గ్రామ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత కార్యక్రమం వీరిని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం నుంచి 10th class వరకు రికగ్నైజేషన్కి వెళ్ళాలనే ఆలోచన ఉంది. ఈ స్కూల్ని కార్పొరేట్ స్థాయిలో ముందు ముందు నేను అభివృద్ధి చేసి ఈ గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని కాంపిటేటివ్ మెథడాలజీలో పిల్లల్ని తీర్చిదిద్ది నా దగ్గర చదివే ప్రతి విద్యార్థికి గ్రూప్ 1 స్థాయికి వెళ్ళేటటువంటి పునాదుల్ని నిర్మిస్తానని, పునాదుల్ని వేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం నుండి maths olympiad, Vedic maths, ancient math ఇవన్నీ కూడా పిల్లలకి కొత్త కొత్త విధానాల్లో నేను తెలియజేస్తూ ప్రతి విద్యార్థిని అత్యున్నతంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
Loknath, MA BEd, secretary and correspondent, Vishwanath educational society, educational institutions. మేము ఇంత కార్యక్రమం చేశామంటే దీని అంతటికీ కోఆపరేట్ చేసినటువంటి టీచర్స్కి, పెద్ద పేరెంట్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన పెద్దలకు, అధికారులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు రిపోర్టర్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఇంతటి ప్రోగ్రాం చేయడానికి కారణం ఏంటంటే విద్యార్థుల్లో క్రియేటివిటీని పెంపొందించాలి అని మా ఒక ముఖ్య ఉద్దేశం. ఉన్నత విలువలతో కూడిన విద్యాబోధన మేము చేస్తూ ఉంటాము. వ్యవస్థాపకులు, అధ్యాపకులుగా మేము విద్యను అందిస్తూ ఉంటాము. ఈ గ్రామీణ ప్రాంతాల్లో మేము ఈ స్కూల్స్ పెట్టడానికి కారణం ఏంటంటే పేద విద్యార్థులు ఉంటారు, వాళ్ళందరికీ తక్కువ ఫీజుల్లో కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలన్నదే మా ఉద్దేశం. ఆ విధంగానే నేను నా హస్బెండ్ చాలా కష్టపడి పిల్లల్ని తీర్చిదిద్దుతున్నాం. వాళ్ళలో ఉన్న మల్టీ టాలెంట్స్ని గుర్తించి వాళ్ళని ఒక సూపర్ స్టూడెంట్స్గా తయారు చేయడమే మా ఉద్దేశం. మా చేతిలో చాలామంది వేలాది మంది స్టూడెంట్స్ తయారయ్యారు. ఇంజనీర్లు గాను, డాక్టర్స్ గాను, టీచర్స్ గాను చాలామంది ఉన్నత శిఖరాలకు వెళ్ళారు. మాకు వాళ్ళని చూస్తే ఎందుకంటే సంతోషం అనిపిస్తుందంటే, నేను చిన్నప్పుడు నేర్పించిన క్రమశిక్షణ ఏ విధంగా అయితే అణకువతో ఉన్నారో ఇప్పుడు కూడా వాళ్ళు డాక్టర్స్ అయినా కూడా అదే అణకువతో ఉండడం నాకు నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది.